రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్తునిచ్చి అందరికీ కూడా రైతులకు మేలు చేశారు. అది అందరికీ కూడా మనం ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఆయన కుమారుడిగా వచ్చినటువంటి వ్యక్తి ఉచిత విద్యుత్ పథకాన్ని నాశనం చేయడానికి మీటర్లు బిగించాలని చెప్పేసి అని కంకణం కట్టుకున్నాడు. అదే పక్కన ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రైతుల కోసం దేవుడితో అయినా కొట్లాడుతా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి 4,000 కోట్ల కోసం అక్కడ రైతులను అన్యాయం చేస్తున్నాడు, నేను మాత్రం అట్లా చేయను అంటే నీ దగ్గర సేవ తెచ్చిందా, నువ్వు చేయలేకున్నావా, ఎందుకు నువ్వు రైతులను అన్యాయం చేయడానికి మీటర్లు బిగించేటువంటి కార్యక్రమం పెట్టుకున్నావో? రైతులందరూ కూడా ఏకమైతే 2004లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటో, 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంతకన్నా దారుణంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఒక పక్కన పోలవరం పోయే, రెండో పక్కన ప్రత్యేక హోదా పోయే, చంద్రబాబు నాయుడు గారు ఉండగా పరిశ్రమలన్నీ కూడా క్యూగట్టి అనేక పరిశ్రమలు వచ్చినాయి, లక్షలాది మంది యువకులకి ఉపాధి వచ్చింది. ఈ రోజున ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమొచ్చిందిరా అంటే, ఫస్ట్ ఏమో మద్యపాన నిషేధం ధరలు పెంచితే తాగరు కాబట్టి మద్యపాన నిషేధం అంచెలంచెలుగా అన్నాడు. ఇది రెండోసారి ధరలు తగ్గించడం. మరి నువ్వు మద్యపాన నిషేధం చేయాలనుకుంటే దేనికి ధరలు తగ్గిస్తున్నావు? ఒకసారి మరి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రెండో పక్క ఒక రోడ్డు వేయడం చేత కాదు కానీ బండి కూడా టోల్ గేట్ కట్టేటువంటి అజ్ఞాన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకొక వ్యక్తి కాదు. మరి రానున్న రోజుల్లో జంగారెడ్డిగూడెం టు ఏలూరు రోడ్డు కూడా.